Praise the Lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు 18వ అధ్యాయము 6వ వచనం. వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్యజనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ, నా హృదయపు లోతులో నుంచి ఆత్మీయ బంధువులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం. Good morning, have a nice day. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రభు మిమ్మల్ని దీవించాడు, ఇంకనూ దీవిస్తాడు. దీవెన వెంబడి దీవెన, దీవెనల వర్షం మీ మీద కురుస్తుంది. మీ ఆత్మ మీదకి ఆత్మ సంబంధమైన దీవెనల వర్షం కురవాలని కోరుకుంటూ, మీరు బాకా లోయలో పడి వెళ్ళినప్పటికీ కూడా దాన్ని జలమయం చేయాలని కోరుకుంటూ, ఏడ్పుల లోయలో గుండా వెళుతున్నప్పటికీ కూడా ఆనంద తైలపు అభిషేకాన్ని పొందుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ సమయంలో దేవుని వాక్యం వినడానికి మీరు సమయం తీసుకున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. Thank you very much for sparing your precious time to watch this program or to listen to the message of God. దైవ సందేశము వినడానికి మీరు సమయాన్ని కేటాయించినందుకు మీకు ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యము దేవునిది, దేవుని దాసుడు దేవుని వాడు, దేవుని ఆత్మ దేవునిది, మీరు దేవుని వారు. కాబట్టి దేవుడు మీతో డీల్ చేస్తున్నాడు. దేవుడు మీతో సులభంగా జోక్యం చేసుకోగలడు, సులభంగా వ్యవహరించగలడు. కాబట్టి ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. నిన్న మనం కొన్ని మాటలు ఆలోచించాం. నిన్న ఆలోచించిన మాటలు ఏంటంటే, సాక్ష్యం ఇవ్వడం అనగా టెస్టిఫైయింగ్ లేకపోతే విట్నెస్సింగ్.
మీరు నాకు సాక్షులై ఉంటారు అని వాక్యంలో రాయబడింది. అనగా పరిశుద్ధ ఆత్ముడు మీ మీదకు వచ్చినప్పుడు వస్తాడు. ఆయన వచ్చేసాడు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయంలో పెంతెకోస్తు దినమున ఆయన వారి మీదకు వచ్చాడు. మన మీదకి ఆ రోజు వచ్చాడని కాదు, మన మీదకి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే శక్తితో నింపుతాడు. ఆయన వచ్చాడు అంటే ఆయన దేవుని శక్తి అయి ఉన్నాడు కనుక ఆయన మనలో మన బలహీనమైన దేహమును రూపాంతరపరుస్తాడు. మన బలహీనమైనటువంటి మనస్సును, మన బలహీనమైనటువంటి ఆత్మను రూపాంతరపరుస్తాడు. అనగా శక్తిహీనులకు బలాభివృద్ధిని కలుగు చేసేవాడు, సొమ్మసిల్లిన వారికి బలాన్ని అనుగ్రహించేవాడు, వారు బలాభివృద్ధి నొంది పొందేటట్లు వెళ్ళేటట్టు చేసేటువంటి దేవుడు. అనగా they go from strength to strength. బలము మరింత బలము, బలము మరింత బలము, బలము బలహీనత, మళ్ళీ బలహీనత, మళ్ళీ బలం, మళ్ళీ ఇలా కాదు. బలము వెంబడి బలం వెళ్ళడానికి, అనగా బలాభివృద్ధిని బలము అభివృద్ధి పొందడానికి, మహిమ నుండి అధిక మహిమకు, కృప నుండి అధిక కృపకు, బలము నుండి అధికమైన బలం, విశ్వాసము అంతకంతకు అభివృద్ధి చెందినట్లు. అనగా విశ్వాసం కొద్ది విశ్వాసం, 30 విశ్వాసం 60 విశ్వాసంగా, 60 విశ్వాసం 100 విశ్వాసంగా, అలాగా మల్టిప్లైడ్ లేకపోతే ఇంక్రీజ్డ్ ఫెయిత్గా ఉండడానికి ప్రభు మన సాయం చేస్తాడు. సరే, దేవుని స్తోత్రం. సాక్ష్యం గురించి, సాక్ష్యం 5 సాక్ష్యాలు మీకు జ్ఞాపకం చేశాను. యేసే క్రీస్తు అయి ఉన్నాడు. That is the testimony. Jesus is Messiah. Jesus Yeshua is Christos. రెండోది పరిశుద్ధాత్మను గురించిన సాక్ష్యం. ఆయన అవసరమై ఉన్నాడనియు, ఆయన ఆత్మలో అవసరమై ఉన్నాడనియు, ఆయన ఆత్మలో నివసించాలనియు, ఆయన ఆత్మను లేకపోతే అంతరంగాన్ని శక్తితో నింపాలనియు, మన ఆంతర్య పురుషుణ్ణి ఆయన బలపరచాలనియు, ఆయన వరముల చేత బలముల చేత మనం నింపబడాలని ఈ వాగ్దానం సమీపస్తులకి దూరస్తులకి అందరికీ వర్తిస్తుంది అని ఇటువంటి విషయాలు మనం ఆలోచించాం. పరిశుద్ధాత్మను గురించిన సాక్ష్యం. పరిశుద్ధాత్ముడు యేసును గురించి సాక్ష్యం ఇస్తాడు. కానీ 2వ అధ్యాయంలో పేతురు గారు పెంతెకోస్తు రోజు పరిశుద్ధాత్మను గురించి సాక్ష్యం ఇచ్చాడు. బాబు, ఉదయాన్నే వీళ్ళేదో ఫిజికల్ వైన్ ఏదో తీసుకుని వచ్చి, ఆల్కహాల్ ఏదో తీసుకుని వచ్చి ఇలా చేస్తున్నారని మీరు అనుకుంటున్నారేమో, కాదు. They were filled with the Holy Spirit. ఆనంద తైలముతో అభిషేకించబడ్డారు అని ఆత్మల గురించి పాత నిబంధన గ్రంథంలో ఎక్కడుంది అనేటి మొత్తం ప్రసంగాలు చేయలేదు. అగాధ జలముల మీద ఆయన అల్లాడుతున్నాడు, అది అప్పుడు స్టార్టింగు, తర్వాత అలాగుంది, సంసోను మీదకి వచ్చాడు, పాల మీదకి వచ్చాడు, వీళ్ళ మీదకి వచ్చాడు, యెఫ్తా మీదకి వచ్చాడు. ఈ ప్రసంగాలన్నీ లేకపోతే కన్కార్డెన్స్లో ఉన్నట్టుగా, అకారాది పట్టికలో విషయ సూచికలో ఉన్నట్టుగా ఆయన ప్రసంగం చేయలేదు. కానీ it was so effective. మనం కామెంటరీస్ని బేస్ చేసుకొని, కన్కార్డెన్స్ని బేస్ చేసుకొని మనం ప్రసంగం చేస్తున్నాం. వాళ్ళు ఇవి లేకుండా క్రైస్ట్ యొక్క స్పిరిట్ని బట్టి, ఇన్స్పిరేషన్ని బట్టి వాళ్ళు ప్రీచ్ చేశారు, గొప్ప కార్యాలు జరిగాయి. దేవుని స్తోత్రం. మూడోది పునరుత్థానాన్ని గురించి, the testimony about the resurrection of Jesus Christ, not about the resurrection of Lazarus, not about the resurrection of the daughter of the synagogue leader, not the resurrection of a widow's son at Nain village. యేసు యొక్క పునరుత్థానం, ఆయన యొక్క పునరుత్థానం గురించి వారు బలంగా సాక్ష్యం ఇచ్చారు. They gave powerful testimony. దేవుని స్తోత్రం. యేసు యొక్క జననాన్ని గురించి వాళ్ళు సాక్ష్యం ఇచ్చారని కాదు, యేసు ప్రభు యొక్క బాల్యాన్ని గురించి సాక్ష్యం ఇచ్చారని కాదు. దేవుని స్తోత్రం. వాళ్ళు ఇచ్చిన సాక్ష్యం ఆయన పునరుత్థానాన్ని గురించి, అనుభవ సాక్ష్యం అది. They experience the power of his resurrection. దేవుని స్తోత్రం. నాలుగో విషయము, యేసే న్యాయాధిపతి. అపోస్తల కార్యములు 17వ అధ్యాయంలో కూడా మనం మాట్లాడుకున్నాం. యేసు అనగా తీర్పు తీర్చేటువంటి ఒక రోజును దేవుడు నిర్ణయించాడు. ఎవరు తీర్చాలి? ఎవరు జడ్జిగా ఉండాలి? Why not Jesus? Jesus would be the judge. Let Jesus, let my son judge అనే విధంగా అధికారాన్ని కుమారునికి తీర్పు తీర్చే అవకాశం ఇస్తాం. మనం దేవదూతలకు తీర్పు తీరుస్తామని రాయబడింది, అది వేరే విషయం. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయాలు యేసే న్యాయాధిపతి అనేటువంటి ఒక తీర్పు అనే సాక్ష్యం, క్షమించండి, తీర్పు కాదు. Jesus is the judge. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రేమ కలిగిన వాడు తండ్రి, అదే సమయంలో న్యాయాధిపతి కూడా. న్యాయాన్ని అటు ఇటు పోనివ్వకుండా న్యాయాన్ని డైల్యూట్ చేయడం నో, ఆయనకి ఏమాత్రం ఇష్టం లేని వ్యవహారం. దేవుని స్తోత్రం. తర్వాత మనం ఆలోచించిన విషయాలు, ఐదో విషయం సాక్ష్యాన్ని గురించినటువంటి, యేసునందు ఉంచాల్సిన విశ్వాసం. Faith you have to keep on Jesus. యేసు మీద the belief you have in Jesus. యేసు మీద ఉంచాల్సిన నమ్మకం, యేసు మీద ఉంచాల్సిన నమ్మకాన్ని గురించి అక్కడి నుంచి వచ్చిన ఎఫెసీ పట్టణంలోంచి వచ్చినటువంటి ఆ పురుషులతో పౌలు గారు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. యేసే క్రీస్తని, పరిశుద్ధాత్మను గురించి, పునరుత్థానాన్ని గురించి, యేసు ప్రభు న్యాయాధిపతి అని, తర్వాత యేసునందు విశ్వాసం ఉంచాలని మనం నిన్నటి ఎపిసోడ్లో మాట్లాడుకున్నాం. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మీరు ఇప్పటికే నిన్నటి ఇంచుమించు ఇంట్రడక్షన్ లాగా అనుకోండి, 8 నిమిషాలు అయిపోయింది. ఇక మనకు 18 నిమిషాలు మాత్రమే సమయం ఉంది. దయచేసి మీరు అలర్ట్గా ఉండండి. ఒకవేళ నేను రాత్రి ఎక్కువసేపు మేల్కొని ఉండి ఈరోజు లేటుగా బద్ధకంగా లేచి మళ్ళీ ఏదో నిద్రొస్తున్నట్లుగా అనిపిస్తే మీరు కొద్దిగా ఫేస్ వాష్ చేసుకొని రండి. ఛానల్ కొద్ది పక్కన పెట్టండి. అవసరమైతే వాల్యూమ్ కొద్ది ఇంక్రీజ్ చేసి వినండి. ఒకవేళ వాల్యూమ్లో మీకు అప్ అండ్ డౌన్లు ఉంటే స్టూడియో ద్వారా లేకపోతే ఛానల్ ద్వారా వచ్చే మిస్టేక్ కాదు, అది మీ లోకల్ కేబుల్ ఆపరేటర్ని మీరు కాంటాక్ట్ చేయండి. మీ అవసరమైతే మీ టీవీ వాల్యూమ్స్ కాస్త పెంచండి. అలాగని చదువుకుంటున్న పిల్లలు డిస్టర్బ్ అయ్యే విధంగా వాల్యూమ్ పెంచమని కాదు, మీరు కాన్సన్ట్రేట్ చేయాలి. You have to listen to the word of God. I'm a servant of God. This is the word of God. ఇది ఏలిన వారి వాక్కు, ఇది దేవుని మాట, నా మాట కాదు, నేను రాసిన కవిత కాదు ఇది, నేను రాసుకున్న కథ కాదు ఇది, ఇది దేవుని మాట. నేను మీకు వివరిస్తున్నాను దేవుని సేవకునిగా. నా గురించి నేను చెప్పుకోవడం లేదు, నా ప్రభువుని గురించి, నన్ను రక్షించిన ప్రభువుని గురించి నేను చెప్తున్నాను. స్తోత్రం. ఈ సమయంలో ఒక మాట చదువుకుందాం మన ధ్యానం నిమిత్తమై. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 6వ వచనం, Book of Acts 18 chapter verse 6.
వారు ఎదురాడి దూషించినప్పుడు అతడు తన వస్త్రములు దులుపుకొని, మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, నేను నిర్దోషిని, ఇక మీదట అన్ని జనుల యొద్దకు పోవుదునని వారితో చెప్పి.
చాలండి. When they viciously slandered him and hurled abuse on him, he symbolically shook the dust off his clothes in protest against them. He said to them, "Have it your way then. I am guiltless as to your fate. For the blood guilt of your actions will be on your own heads. And from now on I will preach to the non-Jews." When they slandered him and hurled abuse on him, he symbolically, అలంకార రూపంగా ఆ యూదులు వేసుకున్నటువంటి లాంగ్ ఫ్రాక్ లాంటి, స్త్రీలే కాదు పురుషులు కూడా లాంగ్ డ్రెస్ని, యాజకుని వస్త్రం లాంటి వస్త్రాన్ని, he shook dress or clothes, వస్త్రాన్ని విదిలించి, దాన్ని విదిలించి దాన్ని షేక్ చేసి, In protest against them, వారికి విరోధముగా ఒక సాక్ష్యంగా నిలబడాలనే ఉద్దేశంతో వారిని వ్యతిరేకిస్తున్నట్లుగా, వారి విషయంలో I'm not happy అన్నట్లుగా, he said to them, hello వినండి ఒక మాట, have it your own way then, మీ ఇష్టం, మేము చెప్పాలనుకుంది చెప్పాము, మీరేమో మీ సొంత విధానంలో వెళ్ళాలనుకుంటారు. Let you people go in your own way, not Jesus way. This is not my way, this is Jesus way. This is not Paul's way, this is Jesus way. But you said no, you said sorry. I'm guiltless as to your fate. I'm guiltless. I'm not worry about this. అయ్యో వాళ్ళకి సువార్త చెప్పలేకపోయినే, వాళ్ళని ఒప్పించలేకపోయానే, వాళ్ళకి సత్యాన్ని తెలియజేయలేకపోయినా గిల్టీ నా దగ్గర లేదు, అపరాధ భావం లేదు, నాలో గిలి లేదు. I'm okay, I'm fine. You are responsible for your fate or your judgment or your future destruction. For the blood guilt of your actions will be on your own heads, and from now on I will preach the non-Jews. Let me go to Gentiles. Thank you, Jews. May God bless you. Let me go. You people close your doors, or the doors are open among the Gentiles. వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. దానికి ముందుగా నేను ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లోంచి నేను చదువుతున్నాను. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 6వ వచనం. But when they resisted the word, they resisted the word, the word of God, the word of Christ, and spoke slanderously, he shook out his outer garment and said to them. ఆ పైన కండువా లాంటి వస్త్రం, పై వస్త్రాన్ని అండ్ టాప్ గార్మెంట్ని దాన్ని తీసుకొని అలా విదిలించి, స్తోత్రం, your blood is upon your own heads. మీ హెడ్లో బ్లడ్ ఉందని కాదన్నాం. The blood of yours would be shedded or sprinkle. అనగా ఈ రక్తాపరాధానికి మీరే బాధ్యులు. You are accountable for these things. I'm innocent. నేను అమాయకుడిని, నన్ను వదిలేసేయండి. Don't make me to involve in this event issue. From now on I will go to the Gentiles. Let me go to the Gentiles. It seems to be God is sending me there. Bye అని ఆత్మీయులు అనబడిన వాళ్ళకి వీడ్కోలు పలికి అన్యజనుల దగ్గరికి వెళ్ళడానికి పౌలు గారికి దొరికిన ఒక సందర్భం.
I'm going. మీరు చేయడం బాగాలేదు. I'm offended by all these things. చదువుదాం వాడుక భాషలో 18వ అధ్యాయము 6వ వచనం.
కానీ యూదులు ఎదురు తిరిగి అతన్ని దూషించారు.
యూదులు ఎదురు తిరిగి అతన్ని దూషించారు.
పౌలు తన నిరసనను వ్యక్తపరుస్తూ
పౌలు తన నిరసనను వ్యక్తం చేశాడు.
తన దుస్తుల్ని దులిపి,
తన వస్త్రాల్ని దులిపి, తను వేసుకున్న వస్త్రాల్ని దులిపి,
మీరు పొందనున్న శిక్షకు
మీరు పొందనున్నటువంటి దేవుని శిక్షకి, దేవుని ఉగ్రతకు మీరే బాధ్యులు, నేను పాత్రుని కాదండి.
మీరే బాధ్యులు.
That's your responsibility. రేపు పౌలు ఏం చెప్పలేదు, ఇంకెవరు ఏం చెప్పలేదు అంటారేమో. నేను చెప్పాలని ప్రయత్నం చేశాను, నా వంతు నేను ప్రయత్నం చేశాను. You blocked it.
ఇక మీదట నేను యూదులు కాని వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని అన్నాడు.
ఇక మీదట ఇక మీకు నమస్కారం యూదులారా, మీకు నమస్కారం. నేను ఒక యూదుణ్ణి అనే సంగతి, నేను పూర్వపు యూదుణ్ణి, నేను ఫార్మర్ జ్యూ అనే సంగతి, నేను మాజీ యూదుణ్ణి అనే సంగతి కూడా మర్చిపోయి నాతో ఇలా బిహేవ్ చేశారు. నో ప్రాబ్లం, నాతో ఎలా బిహేవ్ చేసినా పర్లేదు, నేను తీసుకొచ్చిన వాక్యాన్ని మీరు విసర్జించి లేకపోతే వాక్యాన్ని వ్యతిరేకించారు. That's why I was offended. Sorry, no problem. మీకు కాకపోతే ఇంకొకరికండి. ఒకవేళ విత్తనము త్రోవ పక్క పడిందనుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ విత్తనము రాతి నేల మీద పడినా నో ప్రాబ్లం. విత్తనము ముళ్ళ పొదలో పడినా నో ప్రాబ్లం. కానీ కొన్ని విత్తనాలు మంచి నేల లాంటి హృదయాలు కొన్ని బయట ఉన్నాయి అన్ని జనుల దగ్గరికి. మీ హృదయాలు ఎలాగున్నాయంటే త్రోవ పక్క పడిన విత్తనాలు, త్రోవ పక్కనటువంటి లేకపోతే పొలము పక్కన ఉన్నటువంటి విత్తబడాల్సిన చోట చల్లబడాల్సిన చోట చల్లబడిన విధంగా ఉన్న విత్తనంలాగా ఉన్నారు. అట్టి హృదయం కలిగి ఉన్నారు మీరు. రేపు దాన్ని కోసుకునేవాడు 30 అంతలుగాను 60 అంతలుగాను 100 అంతలు వచ్చినా బయట వాడు కోసుకుంటాడు. అది మొలకెత్తడానికి ముందుగానే పక్షుల చేత మింగివేయబడుతున్నాయి. మీ హార్ట్స్ ఎలా ఉన్నాయంటే రాతి నేలలాగా ఉన్నాయి. అక్కడ ఎంత విత్తినా వేస్టే, మన్ను లేనందున, లోతు లేనందున, అది హార్డ్ సాయిల్ కాబట్టి, కఠినమైనటువంటి నేల కనుక, తవ్వబడలేని నేల కనుక, విత్తనము మొలకెత్తినాక మొలక మన్ను లేకపోవడం వల్ల అది ఎదిగేటువంటి అట్మాస్ఫియర్ లేనందువల్ల అది డ్రై అయిపోతుంది. అది 30 అంతలు కానీ లేదా అసలు ఇచ్చే 30 అంతలు కూడా ఇవ్వలేదు. తర్వాత ముళ్ళ పొదలో పడినటువంటి విత్తనాలు హోప్ ఇచ్చాయి, కొద్దిగా ఆశ ఇచ్చాయి, పర్లేదు బాగా ఎదుగుతున్నాయి, బాగా పచ్చగా ఉన్నాయండి, బాగా పై దాకా వచ్చాయి. కానీ they were choked, అవి అణిచివేయబడ్డాయి ముళ్ళ చేత, పొడుచుకొచ్చేటువంటి ముళ్ళు, గాయపరిచేటువంటి ముళ్ళ చేత. కొంతమంది ముళ్ళ చేత అణిచివేయబడుతున్నారు, కొంతమంది కొన్ని పరిస్థితులను బట్టి అణిచివేయబడుతున్నారు. They were crushed or choked by few circumstances, financial problems అనేటువంటి పరిస్థితుల ద్వారా, థోన్స్ ద్వారా పిక్ అవుతున్నారు.
దేవుని స్తోత్రం. నాలుగో soil, the hearts of the Gentiles are like that. మీ దగ్గర నో హార్వెస్ట్. మూడు రకాల నేలలు కలిగిన మీరు, మూడు రకాల నేలలు లాంటి హృదయాలు కలిగిన మీరు, no harvest from you. I don't want to expect any harvest from you, but Gentiles are ready to give harvest. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ ఉత్తరవాదులు. ఉత్తరవాదులు అంటే ఉత్తర ద్రోము, ఉత్తర దిక్కును గురించో ఉత్తరం దక్షిణం దాని గురించి మాట్లాడలేదు. ఉత్తరవాదులు అనగా you are responsible. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు అనేటువంటి ఉత్తరవాది మనకున్నాడు, అడ్వకేట్ ఉన్నాడు, అది వేరు. యేసును ఎవరు ఉత్తరవాది చేశారంటే తండ్రి అని దేవుడు. కానీ వీళ్లకు వీళ్ళే ఉత్తరవాదులుగా మారారు. దేనికి? మీ నాశనమునకు మీరే. మీకు నాశనం రాబోతుంది, భక్తిహీనుల మీదకి దేవుని ఉగ్రత రాబోతుందని రోమాపత్రిక 1వ అధ్యాయంలో రాయబడింది. నాశనము మీకోసం కాచుకొని ఉంది, నరకం మీకోసం రెడీగా ఉంది, పాతాళం మీకోసం రెడీగా ఉంది, మండుచున్నటువంటి అగ్నిగుండం మీకోసం సిద్ధంగా ఉంది. నాశనమునకు మీరు ఉత్తరవాదులు. స్తోత్రం. నాశనానికి, నా నాశనానికి నేనే కారణం, నా నాశనానికి ఇతరులు కాదు కారణం. పలాని వ్యక్తి వలన, పలాని స్త్రీ వలన, పలాని పురుషుని వలన కాదు, పలాని సంస్థ వలన కాదు, పలాని సంఘం వలన కాదు, పలాని పాస్టర్ వలన కాదు. మీ నాశనమునకు మీరే ఉత్తరవాదులు, మీ అభివృద్ధికి మీరే ఉత్తరవాదులు, మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. మీ నాశనానికి ఉత్తరవాదులు మీరే అంటున్నప్పుడు సాతాను పాత్ర లేదా? ఉంది. మీరు మీ అభివృద్ధికి మీరే ఉత్తరవాదులు అన్నప్పుడు అందులో దేవుని పాత్ర లేదా? ఉంది. ఒక దాంట్లో దేవుని పాత్ర, నాశనములో అపవాది పాత్ర, నిత్య జీవులో నాశనము కాకుండా ఉండడములో దేవుని పాత్ర ఉంది. మీ నాశనమునకు యూదులారా, కొరింథీలోని యూదులారా, మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. ఫలానోళ్ళ వలన ఆదాముని అడిగితే అవ్వ మీద చెప్పాడు, అవ్వను అడిగితే సర్పం మీద చెప్పింది. ప్రభు ఇంకా దేవుడు సర్పాన్ని అడగలేదు. ఈ రోజుల్లో కూడా మానవుడు అలాగే, నేను కాదండి, వాళ్ళు మనల్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. ఏనుగు తన మీద తానే దుమ్మెత్తి పోసుకుంటున్నట్లుగా చూడండి, మనం అలా పడుకొని పైకి ఊసాము, అది మన మీదే పడుతుంది. కొంతమంది వాళ్ళను వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. They were destroying themselves. వాళ్ళని ఎవరో నాశనం చేయడం లేదు, వాళ్ళని వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. దీని గురించి ఉత్తరవాదులు అనే దాని గురించి ఎవరు వాళ్ళ నాశనానికి వాళ్ళు కారకులు. కారణం ఒకటి, దూషించువారు. ఇక్కడ రాయబడింది, వారు ఎదురాడి అపోజ్ చేసి విందాం, ఫైనల్గా ఏదైనా అడుగుదాం, అతను ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడేమో. ఎదురాడి ఎదుర్కొని సవాళ్ళు విసిరి అడ్డాలు చెప్పి అడ్డాలు కొట్టి దూషించినప్పుడు ఎదురాడచ్చు, క్రిటిసైజ్ చేయొచ్చు, విమర్శించవచ్చు. కానీ ఏం జరిగింది? దూషించినప్పుడు అతడు తన వస్త్రాలు దులుపుకొని దైవ పరిచర్య ఇక్కడ చేయకూడదు అనుకుని బయటికి వెళ్ళిపోయాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, దూషించువారు ఉత్తరవాదులు. దేనికి? అందరికీ ఉత్తరవాదులు కాదు, తమ నాశనానికి వారే. దూషించువారు నశించిపోతారు. దైవదూషణ చేసేవారు వారు నశించిపోతారు. పరదూషణ చేసేవాళ్ళు నశించిపోతారు. రెండో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 46వ వచనం.
అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట
ఎస్, దేవుని వాక్యం మొదట ఫస్ట్
మీకు చెప్పుట ఆవశ్యకమే.
అవసరమైంది. That's important. It's the time to preach gospel to you.
అయినను
అయినను మీరు అనగా వాక్యాన్ని తోసివేసి, మేము చెప్పబోతున్న వాక్యాన్ని, దేవుడు మాకు బయలుపరిచిన వాక్యాన్ని మీరు త్రోసివేసి మిమ్మును మీరే మిమ్మును మీరే మిమ్మును మీరే
మీరు దానిని త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు.
అంటే దాని అర్థం మిమ్మును మీరే నిత్య నాశనానికి పాత్రులుగా ఎంచుకొనుచున్నారు. అక్కడ రాయబడింది మిమ్మును మీరే నిత్య జీవానికి, ఎటర్నల్ లైఫ్కి, నిత్యమైన లోకానికి, మహిమ లోకానికి, శాశ్వత లోకానికి అపాత్రులు, అన్వర్దీగా ఎంచుకొనుచున్నారు. మిమ్మును మీరే, అది గమనించాల్సిన విషయం. వారికి వారే, నాకు నేనే, నా నాశనానికి నేనే కారణం. మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు గనుక ఇదిగో మేము అన్ని జనుల యొద్దకు వెళ్ళుచున్నాము. కారణం ఏంటి? దేవుని వాక్యము త్రోసివేసిన వాడు చంపబడ్డం లేదు, వాడు ఆత్మహత్య చేసుకుంటున్నట్టుగా ఉన్నాడు. నేను వెళ్తున్నాను, నన్ను ఎవరో చంపారు, ఎవరో కారణాలు తెలియదు, ఎంక్వైరీ చేసినా తర్వాత తెలుస్తుంది. కానీ నేనే డిప్రెషన్కి గురైపోయి నేనే ఆత్మహత్య చేసుకున్నాను అనుకోండి, ఒకవేళ ఒక చీటీ స్లిప్ రాసి నా ఆత్మహత్యకు, నా హత్యకు కారణం, లేకపోతే నా మరణానికి కారణం ఎవరు కాదు, ఎవరు బాధ్యులు కాదని రాసేసాను. No one is responsible for my death. వారి నాశనమునకు వారే కారకులుగా ఉన్నారు. దేవుని వాక్యము త్రోసివేసేవాళ్ళు, దూషించేవారు వాళ్ళ నాశనానికి వాళ్ళే కారకులు. దేవుని వాక్యాన్ని త్రోసివేసేవాళ్ళు వాళ్ళ నాశనానికి వాళ్ళు కారకులు. మూడో విషయం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో రాయబడిన మాట.
నాశనమే వారి అంతము
నాశనమే వాళ్ళ అంతము, వాళ్ళ destiny. The destiny is their destruction.
వారి కడుపే వారి దేవుడు.
వారి కడుపే వారికి దేవుడు.
వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనసు నుంచుచున్నారు.
స్తోత్రం. ఎవరంటే వాళ్ళు? వీళ్ళ పరిస్థితి ఏంటంట? వారి కడుపే వారికి దేవుడు. వారికి ఒక కొత్త దేవుడు, కడుపు దేవుడు, ఉదర దేవుడు, వరుణ దేవుడు లాగా ఉదర దేవుడు. వాళ్ళ కడుపు నింపుకుంటారు, కడుపుని సాటిస్ఫై చేసుకుంటున్నారు, గ్రాటిఫై చేసుకుంటున్నారు వాళ్ళ ఫ్లెష్లీ డిజైర్స్ని. నాశనమే వారి అంతం. వాళ్లకు వాళ్లే నాశనం తెచ్చు. వారు భూ సంబంధమైన వాటి మీద మనసుంతురు. అనగా వాళ్ళు పైనుండి శక్తిని పొందిన వాళ్ళు కాదు, పైనుండి లేపబడిన వారు కాదు, పైనున్న వాటిని వెదికేవట్టు వాళ్ళు కాదు. మీరు క్రీస్తు యేసుతో కూడా లేపబడినట్లయితే పైనున్న వాటిని వెతుకుతారు. మీ మనస్సులు భూ సంబంధమైన వాటి మీద ఉన్నాయంటే ఒక ఆత్మ సంబంధమైన పునరుత్థానపు అనుభవం మీలో జరగలేదు అన్నట్టుగా పౌలు కొలస్సీ సంఘాన్ని ఉద్దేశించి చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా మనం ఆలోచిస్తున్న విషయం, వారి కడుపే వారికి దేవుడు అంట, వారి బాహుబలమే వారికి దేవత అని హబక్కూకు గ్రంథం 1వ అధ్యాయంలో రాయబడింది. కడుపు దేవుడు కాదు. దేవుడు కడుపు నింపుతాడు కానీ కడుపే దేవుడు కాదు. ఇంకా తినడమే పని, తినడమే తినడమే ఆలోచన. ఇక భౌతికమైన ఇంకెంత సంపాదించుకున్న దోచుకోవడమే, లేకపోతే తినడమే. ఎంత విచారకరమైన విషయం ఇది. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్నట్టు విషయం. మూడో విషయము, దేహ సంబంధులు, దేహమును ఆశ్రయించేవాటి వాళ్ళు, దేహం మీద ఆధారపడేవాళ్ళు, దేహమే దేవుడని భావించేవాళ్ళు. దేహ సంబంధులైన వారికి వారి నాశనానికి వారే ఉత్తరవాదులు. దూషించేవారు, దేవుని వాక్యం త్రోసివేసేవాళ్ళు దేహ సంబంధులు. వారు ఖచ్చితంగా దేవుని యొక్క ఉగ్రతకు, నాశనానికి పాత్రులవుతారు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 2వ పేతురు పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం.
వీటిని గూర్చి తన పత్రికలన్నిటిలోనూ బోధించుచున్నాడు.
వీటిని గుర్చి తన పత్రికలన్నింటిలోనూ
అయితే వాటిలో
అయితే అనగా మన సహోదరుడైన పౌలు గారు బోధిస్తున్నాడు తన పత్రికలో, తన 14 పత్రికల్లో ఆయన బోధిస్తున్నాడు, లేదా 13 పత్రికల్లో బోధిస్తున్నాడు అని చెప్పేసి ఆయన ఏం చెప్తున్నాడు చూద్దాం.
కొన్ని సంగతులు గ్రహించుటకు
కొన్ని సంగతులు గ్రహించుటకు ఆమో కష్టం అండి, డిఫికల్ట్, they are mysteries.
కష్టమైనవి. వీటిని విద్యా విహీనులను
వీటిని విద్యా విహీనులు, విద్యలో హీనత్వం కలిగిన వాళ్ళు, తక్కువ విద్య కలిగిన వాళ్ళు, లేదా విద్య లేని వాళ్ళు, పామరులైన వాళ్ళు, అస్థిరులైన వారును తక్కిన లేఖనములను
తక్కిన అపార్థము
చేసినట్లు తమ స్వకీయ నాశనమునకు అపార్థము చేదురు. అపార్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకుంటే నిత్య జీవం, అర్థం చేసుకోకపోతే నిత్య నాశనం. తమ స్వకీయ సొంత నాశనం ఎప్పుడంట? అపార్థం చేసుకుంటే. తమ స్వకీయ నాశనము కోసం లేఖనాల్ని అపార్థం చేసుకుంటున్నారు. దైవ లేఖనాల్ని అపార్థం చేసుకునేవాడు స్వనాశనం కలుగు చేసుకుంటాడు. వాడిని ఎవరు చంపలేదు, వాడిని వాడే చంపుకుంటున్నాడు. మిద్యానీయులు కన్ఫ్యూజన్ అయిపోయి వాడిని వాళ్ళే పొడుచుకున్నారు. మిద్యానీయుల్ని ఇశ్రాయేలు పొడవలేదు, ఇశ్రాయేల్ని ఇశ్రాయేలు పొడుచుకోలేదు, కానీ మిద్యానీయుల్ని మిద్యానీయులే మత్తులో ఉండి అలా పొడుచుకున్న సందర్భం మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. నాలుగో విషయం, దైవ లేఖనాలను అపార్థం చేసుకునే వాళ్ళు నిత్య నాశనానికి గురవుతారు. నాశనం వారి కొరకు పొంచి ఉన్నది. మీ నాశనానికి మీరే ఉత్తరవాదులు. ఈ ప్రసంగం కఠినంగా ఉందేమో, కానీ మన నాశనానికి మనమే కారకులం. మనం దూషణలో మనం కొనసాగుతూ ఉన్నట్లయితే మనం నిత్య నాశనానికి గురవుతామని, అంతేకాకుండా దేవుని వాక్యం త్రోసివేస్తే నిత్య నాశనానికి, మన నాశనానికి మనమే కారకులమని, దేహ సంబంధులుగా ఉన్నట్లయితే మన నాశనానికి మనమే కారణమని, తర్వాత దైవ లేఖనాలను అపార్థం చేసుకుంటే మన నాశనానికి మనమే కారణమని మనం అర్థం చేసుకున్నాం. అట్టి నాశనాన్ని తప్పించుకొని నిత్య జీవపు అనుభవంలో రావడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.